సీనియర్ రాజకీయ నేత, రాజ్యసభ మాజీ సభ్యుడు డి శ్రీనివాస్ కన్నుమూశారు. అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన హైదరాబాద్లోని ఓ ఆసుపత్రిలో తుదిశ్వాస విడిచారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ C M భట్టి విక్రమార్క సహా మంత్రులు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఏపీ C M చంద్రబాబునాయుడు, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు డిఎస్ మృతి పట్ల సంతాపం తెలిపారు. సుదీర్ఘ రాజకీయ జీవితంలో తనదైన ముద్ర వేశారని కొనియాడారు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ పీసీసీ అధ్యక్షుడు, మాజీ మంత్రి ధర్మపురి శ్రీనివాస్ మృతి చెందారు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన గుండెపోటుతో హైదరాబాద్లో తెల్లవారుజామున మూడు గంటలకు తుదిశ్వాస విడిచారు. డిఎస్కు ఇద్దరు కుమారులు. వారిలో చిన్న కుమారుడు ధర్మపురి అరవింద్ ప్రస్తుతం భాజపా తరపున నిజామాబాద్ ఎంపీగా ఉన్నారు. పెద్ద కుమారుడు సంజయ్ గతంలో నిజామాబాద్ మేయర్గా పనిచేశారు. డిఎస్ మృతి పట్ల సంతాపం తెలిపిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉమ్మడి ఏపీలో కాంగ్రెస్కు సుదీర్ఘకాలం విశిష్ట సేవలందించారని గుర్తు చేశారు. డి శ్రీనివాస్ మృతి పట్ల మాజీ సీఎం కేసీఆర్ సంతాపం తెలిపారు. డిఎస్ కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపిన ఏపీ సీఎం చంద్రబాబు సుదీర్ఘకాలం రాజకీయాల్లో డిఎస్ తనదైన ముద్ర వేశారన్నారు. రాష్ట్ర మంత్రులు పార్థివదేహం వద్ద నివాళి అర్పించి ఆయన సేవల్ని గుర్తు చేశారు. డిఎస్ భౌతిక కాయాన్ని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, మాజీ మంత్రి కేటీఆర్, భాజపా, కాంగ్రెస్ భారాస ఎంపీలు, ఏపీ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల నివాళులర్పించారు.
సీనియర్ నాయకుడిగా రాష్ట్ర మంత్రివర్గంలో ముఖ్యమైన శాఖలు నిర్వహించి ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడిగా పనిచేసి ఎంతో అనుభవం ఉంటే ఒక మంచి నాయకుణ్ణి ప్రజలు కోల్పోయారు. మంచి వ్యక్తిత్వం, సౌజన్యం, అందరినీ కలుపుగోలుగా మాట్లాడుకోవడం, ఆ పదవి దర్పం పటాటోపం చూడకుండా చక్కగా తన రాజకీయ జీవితాన్ని గడిపినట్టు మంచి వ్యక్తిని కోల్పోవడం చాలా విచారకరం.
వారు పీసీసీ అధ్యక్షులుగా ఉన్నప్పుడు రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు వారు కీలక పాత్ర పోషించడం జరిగింది. ఆ సమయంలో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు వారితో శాసనసభ్యుడిగా ఉండేటువంటి అవకాశం లభించింది. ఆ తర్వాత అనేక సార్లు ఎప్పుడు కలిసినా ఎక్కడ కలిసినా ఎంతో ఆప్యాయతతో మాట్లాడేటువంటి వారు. గతంలో వారు అనారోగ్యానికి గురైనప్పుడు మరి హాస్పిటల్లో కలవడం జరిగింది. కానీ అదృష్టవశాత్తు వారు కోలుకొని మళ్ళీ నిన్న మరి ఈరోజు గుండెపోటుతో మరణించడం ఏదైతున్నదో చాలా దురదృష్టకరము.
రాజకీయాల్లో ఒక అజాత శత్రువుగా అందరితో సౌమ్యంగా కలిసిమెలిసి చిన్న పెద్ద అనే తేడా లేకుండా కలిసిపోయే మంచి వ్యక్తిత్వం ఉన్న నాయకుడు పెద్దలు ధర్మపురి శ్రీనివాస్ గారు ఈరోజు మరణించడం అనేది చాలా బాధాకరం. బాధాకరమైన సమయంలో వారి కుటుంబం, వారి అభిమానులు, మరి మనోనిబ్బరంతో ఉండాలని ప్రార్థిస్తూ, వారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పి కూడా ప్రార్థిస్తూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
ఉమ్మడి ఏపీలో రెండుసార్లు పీసీసీ అధ్యక్షుడు, మంత్రిగా పనిచేసిన డిఎస్కు గౌరవ సూచకంగా కాంగ్రెస్ కీలక నిర్ణయం తీసుకుంది. సంతాప సూచకంగా గాంధీభవన్లో పార్టీ జెండాను కిందకి దించారు. పార్టీకి చేసిన సేవల్ని గుర్తిస్తూ పార్థివదేహంపై కాంగ్రెస్ పార్టీ జెండా ఉంచి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధరబాబు నివాళులర్పించారు. ఇతర మంత్రులు పార్థివదేహానికి నివాళులర్పించారు. ఎన్ఎస్యుఐ నాయకునిగా రాజకీయ జీవితం ప్రారంభించి అంచెలంచెలుగా ఎదుగుతూ పీసీసీ అధ్యక్షుడు, మంత్రిగా ఎనలేని సేవలందించారని ఉప ముఖ్యమంత్రి భట్టి కొనియాడారు.
డి శ్రీనివాస్ గారి అకాల మరణం కాంగ్రెస్ పార్టీకి, బలహీన వర్గాలకి తీరని లోటుగా మేమంతా భావిస్తూ ఉన్నాం. వారు ఎన్ఎస్యుఐ నాయకుడిగా, యువజన కాంగ్రెస్ నాయకుడిగా అంచెలంచెలుగా జీవితంలో ఎదుగుతూ ఆనాటి పెద్దలు రాజారాం గారి శిష్యుడిగా రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షులుగా కూడా పనిచేశారు. వారి అధ్యక్ష సారథ్యంలో రెండుసార్లు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొని రావడానికి పెద్ద ఎత్తున కృషి చేశారు. వారు మంత్రిగా అనేక సంస్కరణలు కూడా ప్రభుత్వంలో తీసుకొచ్చినటువంటి గొప్ప నాయకుడు.
రాజకీయ నేతలు, అభిమానుల సందర్శనార్థం బంజారాహిల్స్లోని నివాసంలో ఉంచిన పార్థివదేహాన్ని మధ్యాహ్నం తర్వాత స్వస్థలమైన నిజామాబాద్కు తరలించారు. ఆదివారం నిజామాబాద్ మాధవనగర్ బైపాస్ రోడ్లోని వ్యవసాయ క్షేత్రంలో డిఎస్ భౌతిక కాయానికి అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించనున్నారు. ఇందుకు ఏర్పాట్లు చేయాలని సీఎస్ను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఈ అంత్యక్రియలకు రేవంత్ రెడ్డి హాజరు కానున్నారు.